వైసీపీ రాజ్యసభ సభ్యుడు అనూహ్యంగా రాజీనామా చేశారు. గుట్టు చప్పుడు కాకుండా ఆయన రాజీనామా చేయడం, దాన్ని రాజ్యసభ చైర్మన్ ఆమోదించడం, ఆ వెంటనే నోటిఫికేషన్ విడుదల కావడం చకచకా జరిగిపోయాయి. రాజ్యసభ సెక్రటేరియట్ ఇచ్చిన నోటిఫికేషన్ తర్వాతే కృష్ణయ్య రాజీనామా అంశం బయటపడింది. రెండు వేల ఇరవై రెండు జూన్లో వైసీపీ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు ఆర్ కృష్ణయ్య. బీసీలో బలమైన నాయకత్వం ఉండాలని భావించిన జగన్ తెలంగాణకు చెందిన వ్యక్తి అయినప్పటికీ ఆర్ కృష్ణయ్యను పిలిచి మరీ రాజ్యసభ సీటిచ్చారు. ఏమైందో ఏమో, ఎవ్వరూ ఊహించని విధంగా ఇంకా నాలుగేళ్ల పదవీ కాలం మిగిలి ఉండగానే రాజీనామా చేయడం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. నిన్న ఢిల్లీ వెళ్లిన కృష్ణయ్య నేరుగా రాజ్యసభ చైర్మన్ కలిసి రాజీనామా లేఖిచ్చారు. రాజీనామాని ఈ రోజు రాజ్యసభ చైర్మన్ ఆమోదించారు. ఆర్ కృష్ణయ్య స్థానం ఖాళీ అయిందంటూ బులెటిన్ విడుదల చేశారు రాజ్యసభ సెక్రటరీ. రాజ్యసభలో గతంలో వైసీపీ తరపున పదకొండు మంది ఎంపీలున్నారు. ఇటీవల మోపిదేవి, బీదా మస్తాన్ రావు రాజీనామా చేశారు. ఇతడి రాజీనామాతో రాజ్యసభలో వైసీపీ ఎంపీల సంఖ్య ఎనిమిదికి పడిపోయింది. వైసీపీ రాజ్యసభ సభ్యుడు అనూహ్యంగా రాజీనామా చేశారు. గుట్టు చప్పుడు కాకుండా ఆయన రాజీనామా చేయడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. దాన్ని రాజ్యసభ చైర్మన్ ఆమోదించడం, ఆ వెంటనే నోటిఫికేషన్ విడుదల కావడం చకచకా జరిగిపోయాయి. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రాజును అడిగి తెలుసుకుందాం. రాజు, అనూహ్యంగా ఆర్ కృష్ణయ్య రాజీనామా గుట్టు చప్పుడు కాకుండా జరిగింది. అట్ the same time వెంటనే రాజ్యసభ చైర్మన్ ఆమోదించడం, నోటిఫికేషన్ విడుదల చేయడాన్ని ఎలా చూడాలి?
ఎస్, నిజంగా దేవి, ఏ నాయకుడైనా సరే, ఏ ఏ సభలో ఉన్నటువంటి మెంబర్ అయినా సరే తను రాజీనామా చేయాలనుకుంటే ముందు తన ఏదైతే కార్యకర్తలతో కావచ్చు, తన సన్నిహితులతో కావచ్చు చర్చించి ఆ తర్వాత రాజీనామా లేఖ ఇచ్చేటప్పుడు ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా మీడియా కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో ఎటువంటి సమాచారం లేకుండా నిన్న ఢిల్లీకి వచ్చినటువంటి ఆర్ కృష్ణయ్య తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి నిన్న సాయంత్రం వెళ్ళిపోయారు. తను ఫ్లైట్ లో ఉన్నటువంటి సమయంలో నేను ఫోన్ చేసి కూడా మాట్లాడాను. మీరు ఏంటి పార్టీ మారుతున్నారా, ఎటువంటి నిర్ణయం తీసుకుంటున్నారనే విషయం పైన కూడా నేను మాట్లాడడం జరిగింది. ఆ సమయంలో తను స్పష్టంగా ఒక విషయం చెప్పారు. తను ఏ పార్టీకి వెళ్లే ఆలోచన అయితే లేదు ప్రస్తుతం, కానీ ఒక బీసీల కోసం కొత్త పార్టీని ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ఉన్నాను అనే విషయాన్ని తను స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా తను రాజీనామా చేసిన విషయాన్ని మాత్రం చాలా గుట్టు చప్పుడు కాకుండా తను చాలా సీక్రెట్ గా మెయింటైన్ చేశారు. సో ఫైనల్ గా రాజ్యసభ చైర్మన్ ఎవరైతే అటు ఆర్ కృష్ణ ఇచ్చినటువంటి రాజీనామాను ఆమోదించారు. ఆమోదించడమే కాకుండా రాజ్యసభ సెక్రటరీ కొద్దిసేపటి క్రితమే బులెటిన్ విడుదల చేశారు. అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకు వైసీపీ తరపున ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆర్ కృష్ణయ్య రాజీనామా చేసినటువంటి లేఖను ఆమోదించాము. సో ఆయన స్థానం ఖాళీగా ఉంది అనే విషయాన్ని స్పష్టం చేస్తూ రాజ్యసభకు సంబంధించినటువంటి సెక్రటరీ ప్రత్యేకంగా బులెటిన్ విడుదల చేశారు. సో బులెటిన్ విడుదలైతే గాని ఆర్ Krishnaiah రాజీనామా చేసినటువంటి విషయం బయటికి తెలియనటువంటి పరిస్థితి కనిపించింది. సో ఫైనల్ గా చూస్తుంటే కూడా వైసీపీ తరపున అంటే ప్రత్యేకంగా ఎప్పుడైతే ఇప్పటి వరకు అంటే మొన్న ఏ విధంగానైతే మోపిదేవి వెంకటరమణ, ఆ తర్వాత బీద మస్తాన్ రావు, ఇప్పుడు ఆర్ Krishnaiah, ఈ ముగ్గురు కూడా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళే. ఇక్కడ ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి, అంటే బీసీలను ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళను ఏ విధంగానైతే వైసీపీ నుంచి బయటకి తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, కొంత వాళ్ళతో చర్చలు జరుగుతూనే ఉంది. సో దానికి అనుగుణంగా మొదట వాళ్ళిద్దరూ రాజీనామా చేస్తే ఇప్పుడు ఆర్ Krishnaiah రాజీనామా చేశారు. సో ఓవరాల్ గా చూస్తుంటే పదకొండు మంది రాజ్యసభలో ఎప్పుడైతే అధికారం అక్కడ రాష్ట్రంలో అధికారం కోల్పోయే సమయానికి రాజ్యసభలో వైసీపీ తరఫున పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. సో ఇప్పుడు ముగ్గురు రాజీనామా చేయడంతో ఎనిమిది సభ్య ఎనిమిది సభ్యులకే పడిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఆర్ Krishnaiah ఎందుకు వెళ్లారు ఏంటి అనే అంశాలను కనుక పరిశీలిస్తే వాస్తవానికి ఆర్ Krishnaiah తను తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా బీసీలకు మేము ప్రాధాన్యత ఇస్తున్నామనే ఆలోచనతో ఏ విధంగానైతే జగన్మోహన్ రెడ్డి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ లో వాళ్లకు పూర్తి స్థాయి మెజార్టీ ఉంది. సో ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి కోటాలో ఏ విధంగానైతే అవకాశం దక్కినప్పుడు ఆర్ Krishnaiahను రాజ్యసభకు పంపించడం జరిగింది. సో ఆ తర్వాత కూడా రాజ్యసభ నుంచి తను ఉన్నప్పటికీ కూడా బీసీలకు సంబంధించినటువంటి అంశాలపైన అన్ని రకాలుగా ఎప్పటికప్పుడు తను ఉద్యమ వాణిని వినిపించినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే ఇప్పుడున్నటువంటి క్రమంలో మరి ఆర్ Krishnaiah ఎటువంటి ముందడుగు వేయబోతున్నారు, తన భవిష్యత్ కార్యాచరణ ఏంటి అనేది మాత్రం ఇప్పటి వరకు స్పష్టమైనటువంటి ప్రకటన చేయలేదు. ఏదేమైనా ఆ వంద రోజుల్లో అంటే ఏదైతే ఎన్నికలు జరిగినటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ లో అసెంబ్లీ ఎన్నికలు జరిగిన తర్వాత ముగ్గురు రాజ్యసభ ఎంపీలు అయితే ప్రస్తుతం వైసీపీ నుంచి వెనక్కి వెళ్ళిపోయారు. సో వాళ్ళు ఇప్పుడు ఏ పార్టీలోకి వెళ్తారు? ఇద్దరైతే ముందు రాజీనామా చేసినటువంటి మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావు, వీళ్ళిద్దరు స్పష్టంగా చెప్పారు తాము టీడీపీతో చర్చలు జరుపుతున్నామని. సో ఇప్పుడు ఉన్నటువంటి ఆర్ Krishnaiah తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి కావడంతో తను బీజేపీతో టచ్ లో ఉన్నారా? ఎందుకంటే తను గతంలో ఏబీవీపీలో పనిచేశారు, ఆర్ఎస్ఎస్ లో పనిచేశారు, ఆర్ఎస్ఎస్ లో ఉన్నటువంటి ముఖ్య నేతలతో సత్సంబంధాలు కూడా ఆర్ Krishnaiahకు ఉన్నాయి. ముఖ్యంగా రాష్ట్ర అధ్యక్షుడు kishan reddyతో కూడా ఆ సరైనటువంటి సత్సంబంధాలు ఆర్ Krishnaiahకు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆర్ Krishnaiah ఎటువైపు అడుగులు వేస్తారనేది ఇప్పుడు చాలా కీలకంగా మారే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. దేవి,
రాజు, ఇవన్నీ పక్కన పెడితే గనక నిన్న రాజీనామా చేస్తే ఈ రోజు రాజ్యసభ చైర్మన్ యాక్సెప్ట్ చేయడము, అలాగే సెక్రటేరియట్ నుంచి నోటిఫికేషన్ ఇవ్వడాన్ని ఏ విధంగా చూడాలి? సహజంగా ఇలా రాజీనామా చేసే ముందు కొన్ని ఫీలర్స్ వదులుతారు, ఆ తర్వాత రాజీనామాను కొంత హోల్డ్లో పెడుతూ ఉంటారు. కానీ ఇంత ఇమీడియట్ గా యాక్షన్ జరగడం ఏంటి?
ఎస్, ఖచ్చితంగా. అంటే ఎవరైనా సరే స్పీకర్ ఫార్మేట్ అంటే తను రాజ్యసభలో ఉన్నారు కాబట్టి చైర్మన్ ఫార్మేట్ అంటాము. ఎటువంటి రీజన్స్ లేకుండా తన సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను అనే ఒకే లైన్ తో గనక చైర్మన్ ఫార్మేట్ లో రాజ్యసభ చైర్మన్ కు ఎప్పుడైతే రాజీనామా లేఖ ఇస్తారో దానిపైన దాదాపు ఇరవై నాలుగు గంటల పాటు వేచి చూస్తారు. ఏదైనా ఈ విషయంలో వెనక్కి తగ్గడం కానీ లేదంటే ఇతర నిర్ణయాలు ఏమైనా తీసుకుంటారనే విషయంలో ఖచ్చితంగా వేచి చూస్తారు. ఆ తర్వాత ఇరవై నాలుగు గంటల తర్వాత బులెటిన్ విడుదల చేయడం, రాజీనామాను ఆమోదించడం అనేది పరిపాటిగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే స్పీకర్ కానీ ఇటు రాజ్యసభలో ఉన్నటువంటి చైర్మన్ కానీ రాజీనామాకు సంబంధించినటువంటి లేఖ ఇస్తే ఆ తర్వాత రోజు ఖచ్చితంగా దానిపై నిర్ణయం తీసుకుంటారు. ఎందుకంటే రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లాగా దీన్ని ఆ లేట్ చేయడం కానీ లేదంటే దాన్ని తొక్కిపట్టడం కానీ ఇటువంటి అంశాలు రాజ్యసభలో కనిపించవు. సో ఇటువంటి పరిస్థితికి అనుగుణంగానే నిన్న రాజీనామా లేఖ ఇచ్చి వెళ్ళిపోయారు కాబట్టి దానికి అనుగుణంగానే ఈ రోజు రాజీనామాను ఆమోదించారు రాజ్యసభ చైర్మన్. అయితే ఇక్కడ R Krishnaiah వేసినటువంటి కొంత తను ఎందుకు సీక్రెట్ గా ఉన్నారు ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా తనే చెప్పాల్సి ఉంటుంది.
Right
సో తను ప్రస్తుతం హైదరాబాద్ లో ఉన్నారు. ఈ విషయం పైన త్వరలోనే పూర్తి స్థాయి స్పష్టత ఇస్తాననే విషయాన్ని కూడా ఆయన స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
all right Raju, thanks for the updates.
Devi.
R Krishnaiah రాజీనామాను రాజ్యసభ చైర్మన్ ఆమోదించారు. నిన్న రాజ్యసభ సభ్యత్వానికి ఆయన రాజీనామా చేశారు. ఈరోజు ఆ రాజీనామాను ఆమోదిస్తూ రాజ్యసభ చైర్మన్ ప్రకటన విడుదల చేశారు. వెంటనే నోటిఫికేషన్ కూడా విడుదల కావడం ఇప్పుడు చర్చనీయాంశమైంది.